హాయ్ ఎవ్రీవన్, ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు. ఈరోజు ఈ వీడియోలో నాన్నమ్మ వాళ్ళ హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నా. ఎలా ఉందో కామెంట్ చేయండి. తను సింగిల్గానే ఉంటుంది, తాత చనిపోయినట్టు. నచ్చితే లైక్ చేయండి.
ఈరోజు మా ఇంటికి వెళ్తున్నామని డబ్బులు ఇస్తుంది నానమ్మ. మీకు కూడా ఇలాంటి నానమ్మలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తాతమ్మ ఇచ్చిందని అతడు దాపెట్టుకుంటుండు. మా నానమ్మ వాళ్ళ ఇల్లు చాలా చిన్నదిగా ఉంటుంది, సింగిల్ రూమ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు.
ఇది ఒక్కతే కాబట్టి
చిన్నది.
సరిపోతుంది. ఫోటోలో ఉన్న వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న, మా తాతయ్య. సింపుల్గా అన్ని చిన్న చిన్నగా అన్ని పెట్టుకుంటుంది. ఆ టంకు పెట్టెలు, అందులో తన సారీస్ లాంటివి ఉన్నాయి.
తొక్కులు మంచిగా పెట్టుకున్నవేమి, చిన్న చిన్న అన్ని.
చట్నీ పెట్టింది, గుమ్మడికాయ చట్నీ, నిమ్మకాయ చట్నీ పెట్టిందంట.
డబ్బులు ఎవరు ఇచ్చిర్రు అంశితు? ఎవరు ఇచ్చిర్రు?
మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ పాతకాలం నాటి వస్తువులు చాలా ఉన్నాయి. అందులో ఇదొకటి, దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి.
ఇందులో ఏమున్నాయి?
అన్ని డిఫరెంట్ ఐటమ్స్ అనిపిస్తుంది మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో. దాని రంకు పెట్టె, రంకు పెట్ట అంటారు అది. దాన్ని వంట చేస్తుంది మా నాన్నమ్మ, అది కూడా కట్టెల పొయ్యి మీద. స్టిల్ ఇప్పటి వరకు తనకు తను వంట చేసుకుని కట్టెల పొయ్యి మీద వంట చేసుకుని మాకు కూడా వండి పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.